మినీ ఆక్షన్లో మెగా ఫైట్ జరగబోతుంది. మరి ఆ మెగా ఫైట్ కూడా మూడు నాలుగు టీమ్స్ మధ్య జరగబోతుంది. I mean మూడు నాలుగు ఫ్రాంచైజీల మధ్య జరగబోతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గరే పర్స్ ఎక్కువగా ఉంది. KKR దగ్గర మనకి తెలుసు అరవై మూడు కోట్లకు పైగా పర్స్ ఉంది. ఆ తర్వాత CSK దగ్గర ఉంది ఫార్టీ ఫైవ్ క్రోర్స్ వరకు ఉంది. ఆ తర్వాత సన్‌రైజర్స్ హైదరాబాద్ దగ్గర ఉంది ట్వంటీ ఫైవ్ క్రోర్స్. ఆ తర్వాత లక్నో సూపర్ జెయింట్స్ దగ్గర ట్వంటీ టూ, ఢిల్లీ క్యాపిటల్స్ దగ్గర ట్వంటీ వన్. ఇక మిగతా టీమ్స్కి పదహారు, పద్నాలుగు, పదకొండు అట్లా ఉన్నాయి. ఇక మరి బిగ్ నేమ్స్ కోసం ఎవరెవరు వెళ్తారు అంటే అందరూ ఊహించినట్టుగానే KKR వెళ్తుంది, CSK వెళ్తుంది. మరి ఈ మినీ ఆక్షన్లో mega fight Kolkata Knight Riders, Chennai Super Kings మధ్య జరగబోతోంది ఈ మెగా ఫైట్. ఈ రెండు టీమ్స్ మధ్య జరిగే ఈ మెగా ఫైట్లో మేము కూడా పార్టిసిపేట్ చేస్తాము అంటూ SRH దూసుకురావచ్చు, ఢిల్లీ దూసుకురావచ్చు, లక్నో దూసుకురావచ్చు. మరి వీళ్ళలో foreign players, first of all foreign players అవసరం ఎవరికి ఎక్కువగా ఉంది అంటే కోల్కతా నైట్ రైడర్స్కి ఉంది. KKR దగ్గర ప్రస్తుతం ఇద్దరు ఫారిన్ ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు. ఢిల్లీ దగ్గర ముగ్గురు ఫారిన్ ప్లేయర్సే ఉన్నారు. CSK దగ్గర నలుగురు ఫారిన్ ప్లేయర్సే ఉన్నారు. అంటే KKR కి ఆరుగురు ఫారిన్ ప్లేయర్స్ కావాలి. అంటే ఆరుగురిని తీసుకోవాలని ఏం లేదు, నలుగురు ఐదుగురిని తీసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం సైజ్ అది. సో KKR కి ఆరుగురు కావాలి, ఢిల్లీకి ఐదుగురు కావాలి, CSKకి నలుగురు కావాలి. మరి ఫారిన్ ప్లేయర్స్లలో మంచి క్రేజ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారు అంటే క్యామరూన్ గ్రీన్, ఆ పేరైతే అందరూ చెప్తారు. తర్వాత లియామ్ లివింగ్స్టన్ ఉన్నాడు బ్యాటర్స్ విషయం తీసుకున్నట్టయితే. ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ ఉన్నాడు, క్వింటన్ డికాక్ ఉన్నాడు, కానీ జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ ఉన్నాడు. అతడు యంగ్ బ్యాటర్, కానీ అతనికి టూ మచ్ ప్రైజ్ వస్తుందా లేదా అన్నది అయితే చెప్పలేం, కానీ అతడు కూడా మంచి హిట్టర్. బౌలర్స్, పేస్ బౌలర్స్ అంటే ఆండ్రిక్ నోకియా ఉన్నాడు, లుంగి ఎంగిడి ఉన్నాడు, మతీష పతిరానా ఉన్నాడు. మరి వీళ్ళలో KKR డెఫినెట్గా క్యామరూన్ గ్రీన్ అయితే వదిలిపెట్టదు. ఈవెన్ వాళ్ళకి రసెల్ లేడు కాబట్టి వాళ్ళకి ఒక ఆల్రౌండర్ కావాలి. లియామ్ లివింగ్స్టన్ కూడా వాళ్ళు వదిలే ప్రసక్తే ఉండదు. ఈ రెండు టీమ్స్ మధ్య పోటీ ఉంటుంది, రెండు ఫ్రాంచైజీస్ మధ్య, KKR అండ్ CSK. ఆ తర్వాత మరి లివింగ్స్టన్ కోసము SRH కూడా వెళ్ళొచ్చు. సో క్వాలిటేటివ్ ఫారిన్ ప్లేయర్సే కాదు, ఇండియన్ ప్లేయర్స్ కూడా, అంటే క్యాప్డ్ ప్లేయర్స్ కూడా కొద్ది మందే ఉన్నారు. మరి వాళ్ళ కోసం కూడా ఎవరు పోటీ పడతారంటే KKR కి మొత్తం పదమూడు మంది కావాలి, అందులో ఆరుగురు ఫారినర్స్ కావాలి. ఆరుగురు ఫారినర్స్ని తీసేస్తే మిగతా వాళ్ళు ఒక సెవెన్ మెంబర్స్ కావాలి. సో వాళ్ళు ఏంటంటే డొమెస్టిక్ ప్లేయర్స్ని తీసుకుంటారు.
ఇక CSKకి కూడా టాప్ ఆర్డర్ మొత్తం సెట్ అయిపోయింది. వాళ్ళకు ఒక బ్యాకప్ ఓపెనర్ అవసరం అవుతాడు CSKకి. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో ఒకరు అవసరం అవుతారు, ఒక స్పిన్నర్ కూడా అవసరం అవుతారు. మరి ఈ లెక్కన చూస్తే వెంకటేష్ అయ్యర్, రవి బిష్నోయ్ ఈ ఇద్దరు అయితే చాలా కీలకంగా మారబోతున్నారు. మరి రవి బిష్నోయ్ లాంటి స్పిన్నర్ని SRH కూడా ఎదురు చూస్తుంది రవి బిష్నోయ్ లాంటి స్పిన్నర్ కోసము. నెక్స్ట్ పేస్ బౌలర్ విషయానికి వస్తే India Indian pacer Akash Deep. Akash Deep కోసం కూడా ఆకాష్ దీప్ కోసం కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ రేసులోకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. వికెట్ కీపర్ల విషయానికి వస్తే KKR కి కూడా వికెట్ కీపర్లు చాలా అవసరం వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ రహ్మానుల్లా గుర్బాజ్ని రిలీజ్ చేశారు, క్వింటన్ డికాక్ని రిలీజ్ చేశారు. వాళ్ళకి ఇప్పుడు ఒక వికెట్ కీపర్ కావాలి. క్వింటన్ డికాక్ ఉన్నాడు, జానీ బెయిర్స్టో ఉన్నాడు, తర్వాత జేమీ స్మిత్ ఉన్నాడు. మరి ఈ ముగ్గురులో ఎవరినైనా ఒకరిని ఖచ్చితంగా తీసుకునే అవకాశం ఉంది. ఇక CSKకి అయితే అవసరం లేదు. ఢిల్లీకి ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఒక వికెట్ కీపర్ని అయితే తీసుకునే ఛాన్స్ ఉంది. అంతేకాకుండా వాళ్ళకి ఆ టాప్ ఆర్డర్లో కూడా ఒక బ్యాటర్ కావాలి. మరి వెంకటేష్ అయ్యర్ని KKR మళ్ళీ తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే లాస్ట్ సీజన్ తనకి ఎక్కువ ప్రైస్ పెట్టారు కాబట్టి ఈసారి ఏమన్నా ఆ ప్రైస్ని తక్కువకి తీసుకునే ఛాన్స్ దొరుకుతుందా అనేది అయితే చూస్తారు. CSK కూడా చూస్తుంది మేబీ. మరి ఢిల్లీకి టాప్ ఆర్డర్లో కావాలి. మరి ఒక ఫారినర్ను వాళ్ళు ఎవరిని తీసుకుంటారు? డెవాన్ కాన్వే ఉన్నాడు, రచిన్ రవీంద్ర ఉన్నాడు, స్టీవ్ స్మిత్ ఉన్నాడు. వీళ్ళలో ఎవరినైనా ఒకరిని తీసుకునే ఛాన్స్ ఉందా ఢిల్లీ క్యాపిటల్స్? KKR కి కూడా అవసరమై ఉండొచ్చు. KKR ఆల్రెడీ అజింక్య రహానే ఉన్నాడు ఓపెనింగ్లో. మరి అతనికి తోడుగా ఆల్రెడీ మనం క్వింటన్ డికాక్ కానీ జానీ బెయిర్స్టో కానీ ఒక వికెట్ కీపర్ బ్యాటర్ అనుకున్నాము. వాళ్ళతో పాటు వీళ్ళని కూడా ఎవరినైనా తీసుకుంటారా? రచిన్ రవీంద్ర కానివ్వండి, డెవాన్ కాన్వే కానివ్వండి, వాళ్ళ ఏమైనా వీళ్ళపై ఫోకస్ చేసే ఛాన్స్ ఉందా? ఇక పేస్ బౌలర్లో మతీష పతిరనా ఆల్రెడీ మరి CSK రిలీజ్ చేసింది, మళ్ళీ అతడిని తీసుకునే ఛాన్స్ ఉంటుందంటే మతీష పతిరనాపై KKR అయితే ఖచ్చితంగా ఫోకస్ చేస్తుంది. మరి సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా రేసులోకి రావచ్చు మతీష పతిరనా కోసం. అతడితో పాటు ముస్తఫిజుర్ రహమాన్ ముస్తఫిజుర్ రహమాన్ కూడా గతంలో CSK SRH కి ఆడాడు కాబట్టి మరోసారి SRH అతన్ని ఏమన్నా తీసుకునే ప్రయత్నం చేస్తుందా? ఎందుకంటే వీళ్ళకి ఆ డెత్ ఓవర్ స్పెషలిస్ట్ అయితే ఖచ్చితంగా అవసరము. డెత్ ఓవర్లో ఎక్కువ పరుగులు ఇస్తున్నారు SRH కాబట్టి వాళ్ళు డెఫినెట్గా ముస్తఫిజుర్ రహమాన్ కోసం అయితే వెళ్ళొచ్చని నాకు అనిపిస్తోంది. అతడితో పాటు ఆకాష్ దీప్ అని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం.
ఇక స్పిన్నర్ విషయం అయితే రవి బిష్నోయ్ అనుకున్నాము. వానిందు హసరంగా కూడా ఉన్నాడు, శ్రీలంకన్ ఆల్రౌండర్ కోటాలో అతన్ని చెప్పుకున్నాడు. కానీ బ్యాటింగ్ గురించి కాకపోయినా కూడా స్పిన్ బౌలింగ్ గురించి అయినా కూడా అతన్ని అయితే తీసుకునే అవకాశం లేకపోలేదు వానిందు హసరంగాని. పృథ్వీ షా, మరి పృథ్వీ షాని ఈసారి ఎవరు తీసుకుంటారు? రీసెంట్గా డొమెస్టిక్లో మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నప్పటికీ కూడా తరచూ వివాదాలకు దగ్గరగా ఉంటాడు, తరచూ వివాదాల్లో ఉంటాడు. కాబట్టి మరి పృథ్వీ షాని తీసుకునేందుకు ఎవరు ముందుకు వస్తారనేది అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. సో మొత్తానికి ఇంకా మిగతా టీములు కూడా ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ స్లాట్స్కి సంబంధించి వాళ్ళు కూడా తీసుకుంటారు. కానీ క్వాలిటీ ప్లేయర్స్ దొరకాలంటే మాత్రం కష్టమే అవుతుంది. ఎందుకంటే ఉన్న వాళ్ళలోనే quality players, especially foreign players అయితే తక్కువగా ఉన్నారు. ఇండియన్ ప్లేయర్స్ అయితే కూడా ఇండియన్ ప్లేయర్స్ చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి ఉన్న కొద్దిపాటి ఇండియన్ ప్లేయర్స్కి అయితే పోటీ తీవ్రంగా ఉంటుంది. మరి సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక ఫినిషర్ని కావాలి అనుకుంటుంది. Liam Livingstone, David Miller, Beau Webster కూడా ఉన్నాడు. మరి ఆస్ట్రేలియా కెప్టెన్ వీళ్ళకి సన్ రైజర్స్కి కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కాబట్టి మరి వెబ్స్టర్ని ఏమైనా రెఫర్ చేసి ఉంటాడా, వెబ్స్టర్ని తీసుకుందాము అని? ఎందుకంటే తను కూడా రీసెంట్గా పర్ఫార్మెన్స్ బాగానే ఉంది తనది. మరి ఈ ముగ్గురులో ఎవరినైనా ఒకరిని తీసుకునే అవకాశం ఉంది. మొత్తానికి ఈసారి IPL ఆక్షన్లో ఎవరికి ఎక్కువ ప్రైజ్ దక్కుతుంది అనుకుంటున్నారు? మరి సన్ రైజర్స్ హైదరాబాద్ ఎవరిని తీసుకుంటుందని అనుకుంటున్నారో కామెంట్ చేయండి.